దావీదు భక్తుడు మహారాజు అయి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయన రాజు, busy schedule, he was a king of Israel, గొప్ప రాజు. ఆయన అంటున్నాడు, నేనైతే నేనైతే గొప్ప స్టేట్మెంట్. నేను అనే మాట ఎప్పుడు వాడకూడదని బైబిల్ మనం చూస్తూ ఉంటాం. నేను అనే మాట సాతాను యొక్క మాట. నేను, నాది అని గర్వము, అది ఎప్పటికీ దేవుని పిల్లలకు పనికిరాదు. అయితే ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే నేనైతే అంటున్నాడు. ఎందుకంటున్నాడు ఆ మాట అంటే, నేనైతే మన అతిశయము ఏమైనా ఉన్నది అంటే అది దేవునిని బట్టే ఉండాలి. అందుకంటున్నా నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఎలా ఉందంట? పచ్చని ఒలీవ చెట్టు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి నేనైతే నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, దేవుని కృపయందు నమ్మిక ఉంచింది. మనం ఎలా ఉండాలి? దేవుని కృపయందు నమ్మిక ఉంచిన వారిగా ఉండాలి. దావీదు గురించి ఒక చక్కని మాట నేను మీకు చెప్పి నా మాటలు ముగిస్తాను. దావీదు యెషయా కుమారుడు, ఒక గొర్రెల కాపరి. దేవుడు దావీదును జ్ఞాపకం చేసుకొని ఒక గొప్ప రాజుగా చేశాడు. He became a great king in the world. ఆ తర్వాత ఆయన చక్రవర్తి అయ్యాడు, ఎంపరర్ అయ్యాడు. అంటే మరికొన్ని దేశాలకు ఆయన అధిపతిగా ఉన్నాడు. ఎంపరర్ అంటే చక్రవర్తి. కొన్ని సామంత రాజ్యాలు ఆయన కింద ఉంటాయి, వారిని చక్రవర్తి అంటారు. ఒక దేశానికి రాజు అయితే రాజు అయితే కింగ్ ఏమో రాజు అంటారు. చక్రవర్తి అంటే మరి కొన్ని దేశాలను కలిపితే. అలాగే దేవుడు దావీదును అంతకంతకు ఆశీర్వదించాడు. గొర్రెల కాపరిని పెద్ద గొప్ప రాజుగా చేశాడు. అంత గొప్ప రాజు అయినప్పటికీ దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన అంటాడు, యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. ఏమండి, రాజుగారికి ఏమైనా తక్కువ ప్రార్థన చేస్తున్నాడు కదా? ఏం తక్కువైంది ఆయనకి? ఆ రాజు ఆయన. చూశారు ఎంత కృతజ్ఞత. ఓ నా ప్రాణమా జాగ్రత్త, నీవు ఈరోజు బ్రతికున్నావంటే, ఈరోజు అన్నం తింటున్నావంటే, మంచి వస్త్రాలు ధరించుకుని ఉన్నావంటే, సింహాసనం మీద కూర్చున్నావంటే, నా ప్రాణమా ఇది నీ గొప్పతనం కాదు, నీ తెలివితేటలు కాదు, నీ జ్ఞానం కాదు, నీ అందసందములు కాదు, ఇది అంతయు దేవుని కృప. నేను దేవుని కృపయందు నమ్మిక కృప. మర్చిపోతావేమో జాగ్రత్త, దేవుని మర్చిపోవద్దు నువ్వు.
బిజీ బిజీ అయిపోయిందని దేవుడిని మర్చిపోతావేమో, జాగ్రత్త, వద్దు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని నీవు మరవకు, దేవునిని మరవకము అని చెప్పి మొదటి స్టేట్మెంట్ ఇస్తే, రెండవది, నేను ఈ రోజు ఈ స్థితిలో ఉండటానికి నాకు చాలా మంది సహాయపడ్డారు, వారిని కూడా నీవు మరచిపోవద్దు అని దావీదు భక్తుడు చెప్తున్నాడు. దయచేసి చూస్తాము, రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనమును మనము చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనము.
యోనాతాను బట్టి
యోనాతానును బట్టి ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను.
ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. సౌలు కుటుంబం సేవకుడగు ఉండగా వారు అతనిని దావీదు యొద్దకు పిలువనంపి,
సౌలు కుటుంబమునకు సేవకుడకు షీబాయను ఒకడుండెను. వారు అతనిని దావీదు వద్దకు పిలువనంపిరి.
రాజు సీబావు నీవే కదా అని.
రాజు షీబావు నీవే కదా అని అడుగగా, అతడు నీ దాసుడైన నేనే షీబానను.
అతడు నీ దాసుడైన రాజు యెహోవా నాకు దయ
రాజు యెహోవా నాకు దయ చూపించినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతను అడగగా, షీబా యోనాతానుకు కుంటికాలు గల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేసెను.
ఉపకారము చేయ సౌలు కుటుంబములో ఎవడైనా సీబా యోనాతాను కుంటికాళ్ళు గల రాజుతో
చూసారా, మీకు అర్థమవుతుందా? దేవుని కృతజ్ఞత కలిగి ఉన్నాడు ఉన్నాడు. రెండవది ఇప్పుడు ఏమంటున్నాడంటే, అయ్యా నాకు సహాయం చేసినటువంటి యోనాతానుకు లేదా జోనాతానుకు మరి నేను సహాయం చేయుటకు లేదా ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నాడా అని షీబాను అడుగుతున్నాడు దావీదు మహారాజు. చూసారా, ఈ రోజుల్లో కొంతమంది మనతో పాటు ఉన్నవారు కదా, మనతో కలిసి పెరిగిన వారు కొంచెము పెద్దవారైతే, కొంచెము మంచి ఉద్యోగాలు వస్తే, కొంచెము ధనము సంపాదిస్తే వ్యాపారంలో ఇక మిగతా వారు ఎవరు కనపడరు. చిన్న పెద్ద వాళ్ళకి గుర్తు ఉండదు. లోకంలో ఉన్న ప్రజలు అలా ఉన్నారు. కానీ దావీదు మనం గమని దావీదు ప్రియులారా, దేవుడు దావీదును ఆశీర్వదించెను. దావీదు కుటుంబము అంతకంతకు దేవుడు వర్ధిల్లింప చేసెను. సౌలు కుటుంబం అంతకంతకు దిగజారిపోయిన వాక్యం చెబుతుంది. దావీదు దేవుడు అభిషేకించిన తరువాత రాజుగా అభిషేకించాడు చిన్నవాడిగా ఉన్నప్పుడే. అయితే సౌలు ఈ సంగతి తెలిసి దావీదును చంపాలని ముమ్మారు ట్రై చేశాడు. దావీదును చంపాలి, వీడు నా రాజ్యానికి అడ్డంగా వస్తున్నాడు, నా తర్వాత నా కుమారుడే రాజు కావాలి అని అడ్డగిస్తే, సౌలు యొక్క కుమారుడు, సౌలు రాజు గారి కుమారుడు జోనాతాను, జోనాతాను అంటే యోనాతాను తెలుగులో, ఇంగ్లీష్లో జోనాతాను దావీదుకు మంచి స్నేహితుడిగా ఉన్నాడు. తన తండ్రి తన కుమారుడికి రాజ్యం రావాలని దావీదును చంపుతా ఉంటే ఆ కుమారుడే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు ఎన్నిక చేసిన వాడిని మనం ఆపకూడదు, దేవుడి చిత్తమే జరగాలి, రాజ్యం ఉన్నా పర్వాలేదు లేకపోయినా పర్వాలేదు, దావీదు నా స్నేహితుడు, అతనికి నేను నమ్మక ద్రోహము చేయనని తన తండ్రి ఆలోచించి దావీదును చంపాల్సిన ప్రతి ప్రణాళికను ఈ యోనాతాను దావీదునకు తెలియజేసుకుంటూ వచ్చాడు. అప్పుడు దావీదు యొక్క ప్రాణములు ప్రాణము కాపాడబడింది. హల్లెలూయా. ఎంత మంచి స్నేహితుడు. ఈ రోజుల్లో స్నేహితులు పిల్లలు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని ముఖ్య స్నేహితుని ఎందుకు కూడా నీవు నమ్మక ఉంచవద్దు అని బైబిల్ చెబుతుంది. చాలా జాగ్రత్త. చాలాసార్లు పిల్లల ఒక స్నేహితుడు మేలు కోరి స్నేహితుడు గాయం రేపుతాడు. ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు సామెతల గ్రంథంలో, మేలు కోరి స్నేహితుడు గాయం రేపును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. స్నేహితుడు ఏం చేస్తాడంటే మేలు కోరి, అరే త్రాగుతా ఉంటే తాగితే సస్తావురా, ఆరోగ్యం పాడైపోద్దురా, అల్లరి చిల్లరి సినిమాలు చుట్టూ తిరిగితే ఎవడొకడు తొక్కుతారా, సస్తావురా అని చెప్తాడు స్నేహితుడు. అది మంచి స్నేహితుడు. చెడు స్నేహితుడు అయితే ఈ రోజుల్లో తాగనోడు ఎవడున్నారా, మనం తాకపోతే ఇంకెవడు తాగుతారా, యవనస్తులు బాగా తాగాలి కదా, ఈ జీవితం సంతోషించాలి కదా. చివరికి వాడు సచ్చి తల్లిదండ్రులకు దుఃఖము, ఇంకా బంధువులకు దుఃఖము. ఎంత వేదనాకరమైన విషయం. చెడగొట్టే స్నేహితులను మనం గమనించాలి దేవుని పిల్లలు. యోనాతాను మంచి స్నేహితుడు. తన స్నేహితుడైనటువంటి దావీదు రక్షించడానికి కొరకై చాలా ప్రయత్నం చేశాడు ప్రియులారా, కాపాడాడు అని చెప్పవాలి. మీకు సింపుల్గా అర్థమవడానికి చెప్తాను. ఆ తర్వాత ఒక రోజున సౌలు రాజు తన ముగ్గురు కుమారులు మరి ఫిలిస్తీ ఫిలిష్తీయుల యుద్ధంలో చనిపోయినారు. గిల్బోవా కొండ మీద ముగ్గురు చనిపోయినారు. రాజు చనిపోయినాడు, ముగ్గురు కుమారులు కూడా చనిపోయినారు. ఈ వార్త అంతఃపురానికి ఒక సేవకుడు తీసుకొచ్చాడు. అయ్యా, రాజుగారు చనిపోయినారు, ముగ్గురు కుమారులు కూడా చనిపోయినారు అని చెప్పినప్పుడు అంతఃపురంలో ఉన్నటువంటి వారంతా భయపడిపోయినారు. తర్వాత దావీదే కదా రాజు, తర్వాత అతను ఇక్కడికి వస్తే మనల్ని ఏం చేస్తాడో ఏమోనని అంతఃపురంలో ఉన్నటువంటి ఒక దాది, ఒక నర్సు, సౌలు యొక్క ఒక చిన్న కుమారుడు, ఐదు సంవత్సరాల చిన్న కుమారుడు ఉన్నాడు ఆయనకి. ఆయన పేరు మెరుబ్బాయేల్. ఏం పేరు ఆయన పేరు? మెరుబ్బాయేల్. ఆ పిల్లాన్ని దాది తీసుకొని అక్కడ కొంత బంగారాన్ని మూట కట్టుకొని వాడిని మోసుకొని పరిగెడతా ఉంది, వాడిని కాపాడాలి అని. ఎందుకంటే దావీదు కనుక సింహాసనానికి వస్తే సౌలు కుటుంబం అంతా చంపేస్తాడేమోనని ఆమె వాడిని తీసుకొని పారిపోయింది. వాడి పేరు మెరుబ్బాయేల్.
ఈ పోతా ఉంటే పరిగెడతా ఉంటే పిల్లవాడు వాడు ఉరకపో వాడు నడవలేకపోతుంటే ఈ ఈ యొక్క నర్సు వాడిని ఎత్తుకొని పరిగెడతా ఉంటే కింద పడింది. పడ్డప్పుడు ఈ మెరుబ్బాయేలు రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. పాపం కుంటివాడైపోయినాడు. ఆమె వాడిని చిన్నగా తీసుకొని లోదేబారని ఆ పట్టణానికి లేదా ప్రాంతాన్ని ఆ గ్రామానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ ఒక ఇంటిలో పెట్టింది. అతని పేరు ఏం పేరంటే మాకీరు. మాకీరు ఇంటిలో అతన్ని ఉంచింది. సరే, కాళ్ళు బాగు చేసింది. అయితే వాడు కుంటివాడు అయిపోయినాడు. ఈ బంగారంతో కొంత పొలాన్ని కొని ఈ మాకీరు అనేవాడు వాళ్ళని పోషిస్తూ ఆ అతన్ని ఈ యెరుబ్బయలు పెంచుతూ ఉన్నాడు. ఈ రాజుగారి కుమారుడు అని ఎవరికి తెలియకుండా ఉండాలని ఆమె వాడికి ఏం పేరు పెట్టిందంటే మెపి మే మెపీబోషేతు అని పేరు పెట్టింది. హల్లెలూయా. వినండి, ముగిస్తున్నా. ఏం పేరు పెట్టింది అతనికి? మెరుబ్బాయేలు అనగా బయలుదేవతకు విరోధి అయిన వాడు అని అర్థము. అలాంటి పేరు అప్పుడు పెట్టుకున్నారు. తర్వాత ఆ దాది అతనికి ఏమంటే మె ఏంది మెపీబోషేతు. మెపీబోషేతు అనగా మెపీబోషేతు అనగా సిగ్గుపరు సిగ్గుకరమైన వాడు అని, సిగ్గుపరచువాడు లేదా అవమానించబడిన వాడు అని అర్థము మెపీబోషేతు అనగా. అతడు అలా పెరిగాడు, పెరుగుతా ఉన్నాడు, అంత అయిపోయింది. దావీదు రాజేమో రాజు అయిపోయినాడు, సింహాసనం అధిరోహించాడు, రాజ్యం అంతా సెటిల్ చేసుకున్నాడు, యుద్ధాలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఆలోచిస్తున్నాడు, అయ్యో నేను రాజు అయిపోయాను, దేవుడు సహాయం చేశాడు, ఇంకా నాకెవడైనా సహాయం చేశాడు ఆలోచిస్తుంటే ఒకరోజు తన స్నేహితుడైనటువంటి జోనాతాను ఆయన గుర్తొచ్చింది. నేను ఎవరికైనా సహాయం చేయాలి, అబ్బా ఎవడన్నా ఉన్నాడని ఆలోచిస్తూ అక్కడ పని వాళ్ళని పిలిచినప్పుడు, అయ్యా జోనాతాను కుటుంబీకులు ఎవరైనా ఉన్నారా ఎంక్వైరీ చేయమంటే ఒకళ్ళు చెప్పారయ్యా మాకైతే తెలియదు కానీ పౌ సౌలు యొక్క పొలమును చూసుకునేవాడు లేదా సౌలు యొక్క ఆస్తి యొక్క కస్టోడియన్ ఒకడున్నాడు, వాడి పేరు షీబా, వా అతనికైతే తెలుసు అని వెంటనే షీబాను పిలిపించమన్నాడు. షీబా వచ్చాడు. అయ్యా నీ దాసుడను రాజా షీబాను నేనే. మంచిది బాబు అని చెప్పి అన్నాడు. జోనాతాను కుటుంబీకులు ఎవరైనా మిగిలి ఉన్నారా అని అడిగాడు. అప్పుడు అతను కూడా భయపడుతూ, ఒకవేళ ఎవరైనా రాజు కుటుంబీకులు ఉంటే ఏమవుతుంది, రాజు చంపేస్తారు అని భయపడుతున్నాయా. అతనికి ఒక కుంటివాడైన మెషి మెబి మెని మెపీబోషెత్ అని ఒకడు ఉన్నాడయ్యా, వాడు కుంటివాడయ్యా నీ దాసుడు అని చెప్తే వాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు రాజు.
అదా లోదేబార్ అనే గ్రామములో మాకీరింటిలో అతను ఉన్నాడని చెప్పినప్పుడు వెంటనే తన సైనికులను రథములను ఇచ్చి, నువ్వు వెళ్ళి ఏం చేయాలి, మెఫీబోషెతును తీసుకురా రాజంతపురానికి అని పిలుచుకొచ్చాడు. అప్పుడు ఈ షీబా సైనికులు వెళ్ళి ఈ మెఫీబోషెతును తీసుకొని వచ్చారు. షీ మెఫీబోషెతు భయపడుతున్నాడు, మాకీరు భయపడుతున్నాడు, అయ్యో ఒక్కడే మిగిలిపోయాడు సౌలు కుటుంబంలో, వీడిని ఏం చేస్తారు అని అందరూ భయపడుతున్నారు. ఈ మెఫీబోషెతు కూడా భయపడిపోతూ భయపడిపోతూ వచ్చి ఆ కుంటి వాడిని కిందికి దించినప్పుడు రాజుగారికి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నీ దాసుడును రాజా నమస్కారం అని చెప్పినప్పుడు అప్పుడు రాజుగారంట, మెఫీబోషెతు ధైర్యంగా ఉండుము, ఇది మొదలుకొని నీ ఆస్తి అంతయు నీకు తిరిగి ఇవ్వబడుతుంది, నీవు నా బల్ల యొద్ద నిత్యము భోజనం చేస్తావు అని ఈ దావీదు రాజు మెఫీబోషెతుతో చెప్పాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. చంపి వేయవలసిన వ్యక్తిని ఇప్పుడు దావీదు తన సింహాసనం దగ్గర కూర్చుండబెట్టుకున్నాడు. తన భోజన బల్ల యొద్ద భోజనం ఏర్పాటు చేస్తే అతను అంటున్నాడయ్యా, సచ్చిన కుక్క వంటి నాకు ఇంత భాగ్యం ఇచ్చావా, ఎందుకయ్యా ఓ దావీదు రాజా అని చెప్పాడు. నీవు నీ తండ్రి లేకపోతే నీవు చూపినటువంటి నీ తండ్రి చూపినటువంటి ఆ ఉపకారమునకు ఇది ప్రత్యుపకారము, ప్రత్యుపకారము. కృతజ్ఞత కలిగి జీవించుట. అంత మాత్రమే కాదు, షీబాకు చెప్పాడు, షీబా నీ స్వాధీనం నుండి పంట పొలాలన్నీ సౌలు రాజు యొక్క ఆస్తి అంతటిని నీవు ఈ మెఫీబోషెతుకు నువ్వు అప్పచెప్పు. అంత మాత్రమే కాదు, నువ్వే ఇప్పుడు వ్యవసాయం చేసి పండిన పంట అంతయో తీసుకుని వచ్చి అతనికి అప్పచెప్తే రాజంతపురంలో అతడు ఎప్పుడు నాతోనే సమానంగా కూర్చుంటాడు, నా దగ్గరే ఉంటాడు, నాతో కాటు కలిసి భోజనము చేస్తాడని దావీదు రాజు చెప్పినప్పుడు ఈ మేపి మెఫీబోషెతు యొక్క జీవితము ఎంతో ధన్యమైనది. హల్లెలూయా చెప్పగలిగి హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రజలారా, మనం గమనించాలి, దావీదు తన సింహాసనాన్ని ఆసరాగా చేసుకోలేదు, తన ధనమును ఆసరాగా చేసుకోలేదు, తన అధికారాన్ని ఆసరాగా చేసుకోలేదు. దేవుడే దేవుని కృప నేను ఆనందిస్తున్నానని చెప్పి దేవుని నమ్మకం ఉంచాడు. తన శత్రువులకు సైతము, ఎందుకంటే ఒకవేళ మె మెఫీబోషెతు గినక కుంటివాడి గినక కాకపోతే ఏం చేసేవాడు మీకు తెలుసా? తిరిగి దావీదు మీదకి యుద్ధానికి వచ్చి రాజ్యమును అపేక్షించేవాడు, ఎందుకంటే రాజుగారి కొడుకు. కానీ కుంటివాడు అవటం కూడా అతనికి మేలైంది. ఒకవేళ యుద్ధానికి పోతే చచ్చిపోయేవాడేమో, వాడు దాక్కున్నాడు. అయితే దేవుడు కృప చూపించాడు, తిరిగి రాజంతపురంలోనికి తీసుకురాబడ్డాడు.
దావీదు దేవుని యందు నమ్మకం ఉంచాడు. అతని దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాడు. ఈ లోకంలో ఎవరు తనకు సహాయం చేసినా వారిలో కృతజ్ఞత భావం కలిగి దావీదు జీవించాడు. మన జీవితాల్లో కూడా ప్రియులారా, మనం గమనించవలసిన విషయం ఏంటంటే, చిన్నదైనా పెద్దదైనా ఎవరైనా మనకు సహాయం చేస్తే మనము మరచిపోకూడదు. కృతజ్ఞత కలిగి మనము జీవించాలి.